Maha Bharatham అంటేనే విలువిద్యలు, శక్తులకు సంబంధించిన కథ. ఇక పాండవులలో భీముడు అత్యంత శక్తివంతుడు. భీముడు కొండలను కూడా కదిలిస్తాడనే పేరుంది. ఆయన శక్తి ముందు ఎవరైనా సరే చీమల్లా కనిపిస్తారు. వాయుదేవుడి అంశ ద్వారా కుంతి పాండురాజుకు పుట్టాడు భీముడు. ఒకసారి పర్వత ప్రాంతాల్లోంచి భీముణ్ణి ఎత్తుకుని కుంతీదేవి నడుస్తోంది. అసలే బరువైన కొడుకు, పైగా దారి సరిగ్గా లేదు. దీంతో భీముణ్ణి మోయలేక కాలు జారి పడింది. చేతిలోని భీముడు జారి సరసరా వేగంగా బండపై పడ్డాడు. ఆ తర్వాత దొర్లుకుంటూ కిందికి వెళ్ళాడు. ఆమె తన బిడ్డ చనిపోయాడనుకుని కేకలు పెట్టింది. కానీ పాండురాజు కుంతి వెళ్ళి చూసేసరికి భీముడు పడిన రాయి ముక్కలైపోయింది. భీముడు శరీరంపై చిన్న గీతలే తప్ప ఏమీ కాలేదు. దీంతో భీముడి శక్తి అసాధారణమని కుంతి పాండురాజు పొంగిపోయారు. మన భీముడి శక్తికి సరిరాగల వారెవరూ ఉండరనుకున్నారు. కానీ ఇంతటి శక్తి కేవలం భీముడికి మాత్రమే లేదు. అతనికి దీటైన వాళ్ళు నలుగురు ఉన్నారు. వాళ్లే దుర్యోధనుడు, జరాసంధుడు, కీచకుడు, బకాసురుడు. వీళ్ళందరికీ భీముడికి ఉన్నంత బలం ఉంది. ఇక దుర్యోధనుడికి బలరాముడు నేర్పిన యుద్ధ తంత్రాలు తెలుసు. ఈ నలుగురు భీముడి చేతిలోనే చనిపోతారు. అయితే చిన్నప్పుడు దుర్యోధనుడు చేసిన ఒక తప్పుకు భీముడు బలం పదివేల ఏనుగుల బలాన్ని పొందాడు. దానికి కారణం శకుని. అతనికి అంతా తెలుసు. చిన్నప్పటి నుంచి దుర్యోధనుడు మనసులో అసూయ, కోపాన్ని పెంచాడు. ఇక భీముణ్ణి సైతం చిన్నప్పుడే రెచ్చగొట్టేవాడు. పైగా భీముడికి కోపం ఎక్కువ, అల్లరి భరించలేకుండా ఉండేది. కౌరవులతో కలిసి భీముడు చిన్న వయసులో ఆడుకుంటుంటే ఏకంగా చెట్లను విరగ్గొట్టి కొన్నింటిని కుకిటి వేళ్లతో పెకిలించి విసిరేసేవాడు. కౌరవులను చూసి వెటకారమాడేవాడు. ఆటల్లో వారిని ఓడించి భీముడు హీనంగా మాట్లాడేవాడు. అతని దూకుడు, ఆ శక్తిని చూసి దుర్యోధనుడికి అసూయ కలిగింది. భీముడు బతికి ఉంటే ఏనాటికైనా తమను నలిపేస్తాడని భయపడ్డాడు. ఇదే విషయంపై తన మామ శకునితో చర్చించాడు. అప్పుడు ఏకంగా భీముణ్ణి చంపే పథకాన్ని చెప్పాడు శకుని. సరిగ్గా సమయం చూసి పాండవులు పిలిచిన విందుకు దుర్యోధనుడు సరేనంటాడు. పెద్దలంతా ఒకచోట కూర్చుంటే పిల్లలంతా మరోచోట ఆడుకుంటూ ఉంటారు. ఈ సమయంలో మిగతా పాండవులను తమ వైపు రాకుండా చూడాలని దుర్యోధనుడు తన తమ్ముళ్లకు చెబుతాడు. వాళ్ళు మిగతా నలుగురితో ఆడుతూ ఉంటారు. అప్పుడే సువాసనలు వెదజల్లే పాయసంలో విషం కలిపి భీముడి ముందు పెడతాడు దుర్యోధనుడు. అసలే తిండి అంటే భీముడికి మహా ఇష్టం. ఎప్పుడూ ఆకలితోనే ఉంటాడు భీముడు. అలాంటిది చిన్న వయసులో తన ముందు మహా అద్భుతమైన పాయసం కనిపించడంతో మొత్తం తింటాడు. ఆ తరువాత భయంకరమైన విషం కారణంగా స్పృహ కోల్పోతాడు.
ఆ వెంటనే భీముడి కాళ్ళు చేతులు కట్టేసి అతన్ని గంగా నదిలోకి విసిరేస్తాడు దుర్యోధనుడు. ఇక సాయంత్రం అయ్యే సమయానికి అంతా ఇంటికి వెళ్ళడానికి పయనమవుతుండగా భీముడు లేడనే విషయాన్ని కుంతి గుర్తిస్తుంది. భీముడు ఎక్కడా అని అడిగితే ఇంటికెళ్ళిపోయాడని దుర్యోధనుడితో పాటు మిగతా వారంతా చెబుతారు. దీంతో నిజమేననుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక స్పృహ వచ్చే సమయానికి నదిలోని పాతాళలోకంలో ఉంటాడు భీముడు. చుట్టూ పాములు చేరి అతన్ని కరుస్తున్నాయి. వెంటనే తన బలంతో కాళ్లకు చేతులకు ఉన్న తాడును తెంచుకుని బయటపడేందుకు ప్రయత్నిస్తుంటాడు. కానీ పాములన్నీ చేరి కరుస్తున్నాయి. దీంతో వేగంగా పాములను విసిరేస్తున్నాడు. అప్పటికే కొన్ని పాములు కరిచాయి. కానీ దుర్యోధనుడు కలిపి ఇచ్చిన విషమే ఈ పాము కాటుకు విరుగుడుగా పనిచేయడం మొదలుపెట్టింది. దీంతో పాము కాటు భీముణ్ణి ఏమీ చేయలేకపోయింది. వందల పాములు కరుస్తున్నా వాటిని విసిరేస్తూ పైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఈలోపు ఒక పాము భీముడి నుంచి తప్పించుకుని వెళ్ళి తమ నాగదేవత వాసుకికి విషయం చెప్పింది. భీముడు మన పాముల లోకానికి వచ్చాడని చెప్పగానే అతనికి హాని తలపెట్టొద్దని వాసుకి ఆదేశించింది. ఎందుకంటే భీముడి శక్తి గురించి ఆమెకి తెలుసు. పైగా పాండవుల చరిత్ర వాసుకికి తెలుసు. దీంతో నాగకోటుకు భీముణ్ణి తీసుకొస్తాయి మిగతా పాములు. వారు వాసుకి పూర్వీకులు పాండవుల పూర్వీకులు ఒకే కుటుంబానికి చెందినవారు. పైగా ఆర్యక అనే నాగుపాము కుంతికి ముత్తాత అవుతాడు. దీంతో జరిగిన విషయాన్ని గ్రహించి తమ దగ్గరికి వచ్చినందుకు బాలభీముడికి గొప్ప వరమిస్తుంది వాసుకి. నేనిచ్చే అమృతం తాగితే నీకు పదివేల ఏనుగుల శక్తి వస్తుంది, నిన్ను ఈ లోకంలో ఆపేవారే ఉండరని చెప్పి అమృతాన్ని ఇస్తుంది. తనను మోసం చేసినా మంచి జరిగిందని గ్రహించిన భీముడు ఆ అమృతాన్ని తాగి మరింత శక్తివంతుడిగా భీముడు మళ్లీ భూలోకానికి వస్తాడు. అక్కడి నుంచి తన తల్లిదండ్రులున్న కోటకు ఒంటరిగా వెళ్తాడు భీముడు. అలా దుర్యోధనుడు చేసిన పాపం కూడా భీముడికి మంచే చేసింది. అయితే భీముడి శక్తిని, శరీరాన్ని చూసి గాంధారి కలత చెందింది. దీంతో తనకు ఉన్న మాయాశక్తి ద్వారా దుర్యోధనుడికి తన స్పర్శతో వజ్ర శరీరాన్ని ఇస్తుంది. దీంతో మళ్ళీ ఇద్దరూ సమానమయ్యారు. ఇంకా చెప్పాలంటే బలరాముడి శిష్యరికంలో దుర్యోధనుడు మరింత ఆరితేరారు. అందుకే బలరాముడు లేని సమయంలో దొంగ దెబ్బతీసి భీముడితో దుర్యోధనుణ్ణి చంపిస్తాడు కృష్ణుడు. ఇది తెలిసి కృష్ణుడి మీద కోపడతాడు బలరాముడు. అన్యాయంగా తన శిష్యుణ్ణి చంపారు. నిజమైన శక్తితో చంపి ఉంటే నేను బాధపడేవాణ్ణి కాదు. కానీ అతన్ని ఎదుర్కోలేక కృష్ణుడు మాయతో చంపించాడని బలరాముడు కలత చెందుతాడు. తన శిష్యుడి మరణం అతన్ని కుంగదీస్తుంది. అయినా తన అన్న కోపం కాసేపు ఉంటుందని కృష్ణుడికి తెలుసు. లోక కళ్యాణం కోసం కొన్ని చెయ్యక తప్పదంటాడు.